ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కు చెందిన 15వ ఆర్థిక సంఘం స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధులు 51 లక్షల రూపాయలతో 3 టన్నుల సామర్థ్యం కలిగిన స్వీపింగ్ మిషన్ మరియు బీఓటీ పద్ధతిలో వన్ టౌన్ చేపల మార్కెట్ ప్రాంతంలో నిర్మించిన స్వచ్ఛభారత్ పే అండ్ యూజ్ టాయిలెట్స్ ను ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మార్కెట్ పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలని, ఇక్కడకు వస్తున్న ప్రజలు ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలనే ఉద్దేశంతో ప్రజల భాగస్వామ్యంతో నిర్మించిన టాయిలెట్స్ ను ప్రారంభించడం జరిగిందన్నారు. మార్కెట్ ప్రాంతంలో ఈ టాయిలెట్స్ నిర్మించడానికి ప్రధాన ఉద్దేశం వివిధ ప్రాంతాలు, ఇతర ప్రదేశాల నుండి మార్కెట్కు వచ్చిన ప్రజలు, ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు ఇబ్బంది పడకుండా ఉండడం కోసమని, అదేవిధంగా బహిరంగ మల విసర్జన, మూత్ర విసర్జనను అరికట్టడం కోసం మార్కెట్ పరిసర ప్రాంతాలు దుర్వాసన లేకుండా పరిశుభ్రంగా ఉండాలని టాయిలెట్స్ ఇక్కడ నిర్మించడం జరిగిందని తెలిపారు. మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా స్థలం కేటాయిస్తూ అనుమతి ఇవ్వడంతో ప్రైవేటు వ్యక్తి పూర్తిగా వారి సొంత నిధులు సుమారు 20 లక్షలతో ఈ టాయిలెట్స్ నిర్మించారన్నారు. స్త్రీలకు పురుషులకు వేరువేరుగా 11 టాయిలెట్స్, అదేవిధంగా స్నానాలు చేయడానికి వేడి నీళ్ల సౌకర్యం కూడా కల్పించారని తెలిపారు. నామినల్ రేట్లు 5 రూపాయలు, 10 రూపాయలతో ప్రజలు ఈ టాయిలెట్స్ను ఉపయోగించుకుని పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలని, ప్రభుత్వం కల్పిస్తున్న ఈ సౌకర్యాలను ప్రజలు వినియోగించుకోవాలని వారు కోరారు. అదేవిధంగా 15వ ఆర్థిక సంఘం మరియు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నిధులు 51 లక్షల రూపాయలతో కొనుగోలు చేసిన 3 టన్నుల సామర్థ్యం కలిగిన స్వీపింగ్ మిషన్ను ప్రారంభించామన్నారు. ఈ మిషన్ మెయిన్ రోడ్లు ఊడ్చడానికి ఉపయోగిస్తామని తెలిపారు. గతంలో ఉన్న చిన్న స్వీపింగ్ మిషన్ సామర్థ్యం సరిపోకపోవడంతో కొత్త మిషన్ కొనుగోలు చేయడం జరిగిందని శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు తెలిపారు. శానిటేషన్ విషయంలో మున్సిపల్ సిబ్బందికి ప్రజల సహకారం ఎప్పుడూ పూర్తిగా ఉండాలని ఈ సందర్భంగా వారు నగర ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ commissioner A Bhanupratap, deputy mayor Pappu Umamaheswararao, పలువురు కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇన్ఛార్జీలు, పలువురు టీడీపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
పబ్లిక్ టాయిలెట్స్ ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఇక్కడ చాలా అసౌకర్యంగా ఉందనేది మేము మార్కెట్కి ఏదైతే ఇక్కడికి విజిట్కి వచ్చినప్పుడు వాళ్ళు చెప్పారో దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి వాళ్ళందరికీ కూడా పబ్లిక్ టాయిలెట్స్ వాళ్ళకందరికీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఏదైతే నగరానికి ఏదైతే కార్పొరేషన్కి సంబంధించి స్వీపింగ్ మిషన్ ఏదైతే ఎండ్ టు ఎండ్ రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా డ్రైగా ఉన్న దగ్గర చెయ్యాలి అని అంటే మెన్ పవర్ కొంచెం తగ్గడం వల్ల మరి ఏదైతే వెహికల్ ద్వారా ఇచ్చేయడానికి మరి ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్న కార్పొరేషన్లో ఉన్న ఒక అతనికి ట్రైనింగ్ ఇచ్చి, ఎందుకంటే రెండు చూసుకోవాలి, ఆదాయ వనరులు చూసుకోవాలి, అలాగే పరిశుభ్రత కూడా చూసుకోవాలనే ఉద్దేశంతో మరి ఇక్కడ ఉన్న అతనికి ఒక ట్రైనింగ్ ఇచ్చి ఈ వ్యాన్ నడపడానికి ఏదైతే మరి పాత బస్ స్టాండ్ దగ్గర నుంచి కొత్త బస్ స్టాండ్ అవ్వచ్చు, అశోక్ నగర్ అవ్వచ్చు, ఏదైతే మెయిన్ ప్రధాన రహదారులు ఉన్నాయో అవన్నింటిని కూడా క్లీన్ చేయడానికి ఈ వ్యాన్ ఎంతో ఉపయోగపడుద్ది. 100 మంది పనిచేసే పని ఈ ఒక్క వ్యాను చేయగలుగుద్ది కాబట్టి మనకు కూడా పని సౌలభ్యం మనకంతా కూడా ఉపయోగపడుద్ది. డెఫినెట్గా పరిశుభ్రత విషయంలో ప్రజలు కూడా దానికి సహకరించాలి. అందరూ కూడా ఏదైతే పరిశుభ్రంగా ఉన్నప్పుడే మనం ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటాం. అందులో భాగంగానే మరి గౌరవ మేయర్ గారు కానీ, కమిషనర్ గారు కానీ కార్పొరేషన్కి సంబంధించి ప్రజలకు ఏం కావాలనేది అవి గుర్తించి అవి అడగటం మన ప్రభుత్వం ద్వారా రప్పించడానికి నా ప్రయత్నం నేను చేస్తున్నాను. తప్పనిసరిగా దీన్ని అంతటినీ కూడా ఏలూరు నగరాన్ని స్వచ్ఛ భారత్లో భాగంగా ఏలూరు నగరాన్ని ప్రథమ స్థానంలో నింపడానికి ప్రతి ప్రజలు కూడా సహకరించాలని సందర్భంగా అందరినీ కూడా కోరుకోవడం జరుగుతుంది.
మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి 15వ ఆర్థిక సంఘ నిధులు మరి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ ద్వారా 51 లక్షల రూపాయలతో స్వీపింగ్ మిషన్ కొనుగోలు చేసినటువంటి మిషన్ ఈ రోజున గౌరవ ఎమ్మెల్యే గారు మేము కూడా ప్రారంభించుకోవడం జరిగింది. అదేవిధంగా స్వచ్ఛ భారత్లో భాగంగా మరి బీఓటీ పద్ధతిలో నిర్మించినటువంటి టాయిలెట్స్ని కూడా ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. మరి ఏదైతే ఇక్కడ మార్కెట్కి మరి చుట్టుపక్కల నుంచి కూడా పెద్ద ఎత్తున ఇక్కడ ప్రజలు వస్తూ ఉంటారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు, అలాగే వ్యాపారస్తులు కూడా ఇబ్బంది పడకూడదని చెప్పేసి ఉద్దేశంతో ఈ యొక్క టాయిలెట్స్ని నిర్మించుకోవడం జరుగుతుంది. మరి ఈ యొక్క కార్పొరేషన్ ద్వారానే స్థలం కేటాయించి పర్మిషన్ ఇవ్వడంతో ప్రైవేట్ వ్యక్తి మరి 20 లక్షల రూపాయల ఖర్చుతో ఈ టాయిలెట్స్ని కూడా నిర్మించుకొని ఈ రోజున ప్రారంభించుకోవడం జరుగుతుంది. ప్రజలు కూడా దీన్ని వినియోగించుకొని పరిశుభ్రతని పాటించాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. బిన్స్ కానివ్వండి, అలాగే మరి అవి అన్నీ కూడా కావాల్సిన అన్నీ కూడా పరికరాలని కూడా కొనుగోలు చేయడం జరుగుతుంది. కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి మేము కార్పొరేషన్ పరంగా చేస్తున్నటువంటి కార్యక్రమాలకి ప్రజలందరూ కూడా పూర్తిగా పరిశుభ్రతను పాటించి అందరూ కూడా స్వచ్ఛ ఏలూరుగా తీర్చిదిద్దేందుకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా.
ఈరోజు గౌరవ శాసనసభ్యులు, గౌరవ మేయర్ గారు, అదేవిధంగా గౌరవ సభ్యులందరి యొక్క చేతుల మీదుగా ఏలూరులో ఒక బీఓటీ పద్ధతిలో ఒక అధునాతనమైనటువంటి టాయిలెట్ని మార్కెట్ ప్రాంగణంలో ప్రారంభించుకోవటం ఒక మంచి పరిణామం. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం బస్టాండ్ ఏరియాలో కానీ మార్కెట్ ఏరియాలో కానీ ఒక పింక్ టాయిలెట్ కూడా ఒకటి ప్రపోజ్ చేయమని చెప్పి ఆదేశాలు ఉండటం జరిగింది. పింక్ టాయిలెట్ అంటే నథింగ్ బట్ బయట ప్రాంతాల నుంచి చాలామంది మహిళలు మన టౌన్కి నిత్యావసరాల కోసం కానీ రకరకాల పనుల నిమిత్తం వస్తూ ఉన్నారు. వారిలో గర్భిణీ స్త్రీలు ఉంటారు, అదేవిధంగా చంటి పిల్లలకు పాలిచ్చేటువంటి తల్లులు ఉంటారు, అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ లేడీస్ ప్రాబ్లమ్స్తో సఫర్ అయ్యే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడకుండా కేవలం ఎక్స్క్లూజివ్ మహిళల కోసం ఒక పింక్ టాయిలెట్ ప్రతి కార్పొరేషన్లో కూడా కన్స్ట్రక్షన్ చేయమని ప్రభుత్వం నుంచి రీసెంట్గా ఆదేశాలు రావడం జరిగింది. దీన్ని కౌన్సిల్లో గౌరవ ఎమ్మెల్యే గారి నోటీసులో పెట్టి శాంక్షన్ తీసుకొని రాబోయే రోజుల్లో దాన్ని కూడా పట్టణ ప్రజల్లో పట్టణంలోకి వచ్చేటువంటి మహిళలందరికీ కూడా అందుబాటులోకి తేవటానికి మా కౌన్సిల్ సభ్యులందరి యొక్క సహకారంతో కృషి చేస్తాము.